హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kala. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వేరుశనగ గుళ్ళతోటి ఉండలు. వీటిని palli undalu అంటారు, పప్పు ఉండలు అంటారు. సింపుల్గా వీటిని ఇంట్లోనే మనం ఈజీగా స్వీట్ షాప్లో లాగా క్రిస్పీగా చేసేయచ్చు. మంచి మంచి టిప్స్ తోటి ఎలా క్రిస్పీగా రావాలో పర్ఫెక్ట్ కొలతలతోటి చూపిస్తాను. ఈ ఉండలు ఎలా కట్టుకోవాలి, పాకం ఎలా పట్టుకోవాలి అనేది పర్ఫెక్ట్ కొలతలతోటి మీకు చేసి చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మనం పల్లీల్ని గిన్నెతోటి కొలుచుకుంటున్నాము. నేను ఇక్కడ 2 గిన్నెలు పల్లీలు తీసుకున్నాను. మనం ఏ గిన్నెతో అయితే పల్లీలు తీసుకున్నామో ఆ గిన్నెతోటి మనం బెల్లం కూడా తీసుకోవాలన్నమాట. 2 గిన్నెల పల్లీలకి ఒక గిన్నె బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనము పల్లీల్ని వేయించుకుందాము. అన్నీ కూడా ఈక్వల్గా వేగేలాగా వేపుకోవాలి కాబట్టి మనం సగం సగం వేయించుకుందాము. అన్నీ ఒకేసారి వేసేస్తే ఎక్కువైపోయి ఆ హీటు ఈక్వల్గా రాదనమాట. అందుకని క్వాంటిటీ మనం సగం తీసుకుని ఫస్ట్ వేయించేసుకుందాం. నేను చూపించినట్లుగా వేయించుకోండి. స్టవ్ని మరీ హై ఫ్లేమ్లో పెట్టద్దు, అలాగే సిమ్లోనూ పెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా నిదానంగా మాడిపోకుండా చక్కగా దోరగా వేయించండి. క్రిస్పీగా ఉంటాయి. ఇవి వేగినప్పుడు మనకి గలగల అని సౌండ్ కూడా వస్తాయి అన్నమాట. అలా వచ్చినప్పుడు వేగినట్లు అనమాట. కలర్ కూడా చేంజ్ అవుతుంది, పల్లీ కలర్ కూడా. నేను చూపిస్తాను వీడియోలో క్లియర్గా, మీరు అది చూసి అబ్జర్వ్ చేసుకుని అలా వేయించుకోండి. ఈ పప్పు బాగా వేగితేనే క్రిస్పీగా ఉంటాయి మనకి ఉండలు కూడా మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. స్టవ్ని సిమ్లో పెట్టేసి పక్కకి వెళ్ళిపోకండి, దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దోరగా వేయించుకోండి, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలాగా కలర్ చేంజ్ అవ్వాలి పల్లీలు. ఇలా వచ్చిన తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు మీరు వాటిని వదిలేస్తే చల్లారిపోతాయి. మనం ఇలా ఏలుతో నేను ఇలా రబ్ చేస్తే పొట్టు ఊడిపోయింది కదా, అలాగ మొత్తం పొట్టు అంతా తీసేసుకోండి. ఒక టవల్లో వేసుకొని వాటిని రబ్ చేసినా సరే, లేదు ఒక గిన్నెతో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా నలిపినా కూడా మనకి పొట్టు వచ్చేస్తుంది. ఆ పొట్టు అంతా చెరిగేసుకుని మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము బెల్లాన్ని ఇలా బాండిల్లో వేసుకుని హీట్ చేసుకుందాము. ఈ బెల్లం మొత్తం ఒకేసారి వేసేయండి. వేసిన తర్వాత వాటర్ మీరు ఎక్కువగా యాడ్ చేయొద్దు. ఆ బెల్లం మునిగే వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా బెల్లం మొత్తం వేసేసాను కదా, వేసిన తర్వాత వాటర్ నేను చూపిస్తాను ఎంత క్వాంటిటీ వరకు రావాలనేది. మీరు కూడా అలాగా బెల్లం మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. నేనైతే ఒక 2 కప్పులు టీ కప్పులు వాటర్ వేసాను అనమాట. అది చాలండి, సరిపోతుంది. మీరు వాటర్ ఎక్కువ వేస్తే పాకం రావటానికి టైం పడుతుంది, లేట్ అవుతుంది అనమాట. అందుకని ఇప్పుడు మనము స్టవ్ని మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నెమ్మదిగా ఇలా కలపండి. కాసేపటికి బెల్లం మొత్తం కరిగి మనకి వాటర్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా నెమ్మదిగా దాన్ని కదపండి. ఆ బెల్లం ముక్కలు కూడా కాసేపటికి మొత్తం కరిగిపోయి లిక్విడ్ లాగా వచ్చేస్తుంది అనమాట. అలా లిక్విడ్ లాగా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ పాకం మొత్తం కూడా మనం ఇలా స్ట్రైనర్లో పెట్టుకుని వడగట్టేసుకోవాలి. ఎందుకనంటే ఆ బెల్లంలోని మనకి అచ్చుల్లో చెరుకు పిప్పి లాంటివి, నలకలు అలాంటివి వస్తుంటాయి అన్నమాట. అవి వస్తే మనకి తినేటప్పుడు బాగుండదు. అందువలన ఇలా వడగట్టేసుకున్నామంటే మనకి నీట్గా క్లీన్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం అంతా వడగట్టేసుకోండి. స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది కదా, దాన్ని ఇలా నేను చూపించినట్లుగా చేసి పాకాన్ని సెపరేట్ చేసేసుకుందాం, పక్కకి ఇట్లా తీసేసుకుందాము. చిన్న చిన్న టిప్స్ తోటి హెల్తీగా మనము పిల్లలకి ఇంట్లోనే మంచిగా టేస్టీగా చేసి పెట్టామంటే పిల్లలకి మంచిది, మనం పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. ఈ పప్పుండల్లో కూడా చాలా ప్రోటీన్ ఉంటుంది, healthy recipe అనమాట. ఇప్పుడు మనము పాకం చూపిస్తున్నాను కదా, ఇలా కదుపుకుంటూ మీరు దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలి. ఎందుకనంటే పాకం త్వరగానే వచ్చేస్తుంది, రెడీ అయిపోతుంది మనకి. పెట్టేసి అటు పక్కకి ఇటు పక్కకి వెళ్ళకండి, క్షణాల్లోనే ఈ పాకాలు వచ్చేస్తుంటాయి త్వరగానే. ఇప్పుడు దీన్ని ఇలా కదుపుకుంటూ మనం దగ్గరే ఉండి కేర్ఫుల్గా చేసుకుందాం. ఈ రెసిపీ చేయటం కూడా చాలా ఈజీ అండ్ చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఒక 20 మినిట్స్లోనే మీకు ఈ రెసిపీ తయారైపోతుంది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో వాటర్ తీసుకుని పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు నేను కొంచెం తీసుకుని ఒక స్పూన్ తోటి చెక్ చేస్తున్నాను, చూడండి చూపిస్తాను. ఆ స్పూన్ పక్కన పెట్టేసుకుని జాగ్రత్తగా నెమ్మదిగా ఇలా పాకాన్ని దగ్గరకు తీస్తుంటే మీకు తెలుస్తుంది కదా, ప్లేట్కి అంటుకొని తీస్తున్నా కూడా గట్టిగా అవుతుంది, అలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ టైంలోనే ఇంకొక 2 నిమిషాల్లో పాకం మనకి రెడీగా ఉందని లెక్క అనమాట. ఇదిగో రౌండ్ అయిపోయింది. ప్లేట్లో వేసినా కూడా మీకు టంగ్ అని సౌండ్ వినిపిస్తుంటుంది. ఇంక ఇప్పుడు మనము ఇలాచీ పౌడర్ వేసుకుందాము. పాకం రెడీ అయిపోవచ్చిందని చూపిస్తున్నాను.
యాలకుల్ని మనం మిక్సీ పట్టేసుకొని లేదా దంచుకుని అయినా సరే ఆ పౌడర్ ఇప్పుడు యాడ్ చేసుకుందాము. తర్వాత నెయ్యి కూడా మీరు నెయ్యి కానీ ఆయిల్ కానీ మీ ఇష్టం యాడ్ చేసుకున్నారు అని అంటే కనుక మనం ముద్దలు చేసేటప్పుడు చక్కగా రౌండ్గా వస్తాయి. అంతేకాకుండా ఆ ఉండలు కూడా మనకి షైనింగ్గా కనిపిస్తాయి అన్నమాట. తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసేయండి. వేసేసి దింపే ముందు ఇలా వేసేసుకోవాలి. వేసుకుని ఆ నెయ్యి కూడా కొంచెం కరిగిపోతుంది. తెచ్చేసుకుని పక్కన పెట్టుకుని మనం ముందుగానే ఆ పల్లీలన్నీ కూడా పొట్టు తీసి పెట్టించుకున్నాం కదా, అవన్నీ జాగ్రత్తగా ఈ పాకంలోకి వేసేయాలన్నమాట. వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేయండి. ఇవన్నీ వేసుకొని మనము నెమ్మదిగా ఈ పల్లీలు మొత్తానికి పట్టేటట్టు కలిపేసుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా కలిపేసుకోండి. అది స్పూన్ అందులో ఉండిపోయింది, తీసేస్తాను ఇప్పుడు. లేట్ అవ్వకూడదు, లేట్ అయితే మళ్ళీ పాకం ఆరిపోతుంది, గట్టి పడిపోతుంది అనమాట. మీరు ఆ పాకం రెడీ చేసేటప్పుడే ఇలా ఒక స్టీల్ బేసిన్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకొని ఇప్పుడు ఇది మొత్తం కూడా దీనిలోకి వంపేసుకోండి. ఇది నాకు గ్రిప్ ఉంది కాబట్టి నేను ఒక్కదాన్నే ఇట్లాగా చేసేసాను. మీరు ఎవరైనా హెల్ప్ తీసుకోండి, లేకపోతే జారిపోతుంది, మీద పడడం అట్లాంటివి కూడా జరుగుతుంటాయి. జాగ్రత్త చేసేటప్పుడు కేర్ఫుల్గా చేయండి. తర్వాత దీన్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని మనం palli patti అంటాం కదా, లేదా చిక్కీ అంటుంటారు కదా, అలాగా వాటినైనా అలా లైన్గా కట్ చేసేసుకోవచ్చు. మీరు laddu పట్టడానికి ఆ హీట్ని కనుక చెయ్యి పట్టలేకపోతే అలా చేసుకోవచ్చు. లేదు అని అంటే కొంచెం వాటర్ తీసుకుని ప్లేట్లోకి చెయ్యి తడుపుకుని ఇలా లడ్డూలాగా చేసేసుకోవచ్చు. చూసారా, మనం బయట కొనుక్కునే షాపుల్లో లాగానే ఎలా వచ్చినాయో. ఇప్పుడు నేను ప్లేట్లో వేసేటప్పుడు కూడా సౌండ్ వస్తాయి చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చినాయో అసలు లడ్డూలు అనేవి. మనం కొరుకుతున్నా కూడా టేస్టీగా, చక్కగా క్రంచీగా, చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చిందనుకోండి లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి షేర్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా ఎంత బాగున్నాయో లడ్డూలు కూడా ఎంత బాగా వచ్చినాయో, క్రంచీగా క్రిస్పీగా ఉన్నాయి. మనం కొంచెం టైం స్పెండ్ చేసామంటే ఇంట్లోనే ఇలాంటి హెల్దీ రెసిపీస్ బోల్డెన్ చేసుకోవచ్చు. నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching my video.